వైసీపీ లీడర్ వల్లభనేని వంశీపై సెటైర్లతో పంచులు పేల్చారు టీడీపీ నేత బుద్ధా వెంకన్న. అధికారంలో ఉండగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ప్రగల్భాలు పలికిన వంశీ అధికారం కోల్పోగానే పారిపోయారంటూ నిప్పులు చెరిగారు. గన్నవరం ఖాన్ దాదా, రౌడీ కాని రౌడీ, పిరికివాడు, బిల్డప్ బాబు, మోసగాడు అంటూ సెటైర్లు వేశారు. వల్లభనేని వంశీ అసలు సమాజంలో ఉండడానికి అర్హుడు కాదు అన్నారు బుద్ధా వెంకన్న.
గన్నవరం కాందాదా మనీ మనీ సినిమాలో బ్రహ్మానందం, రౌడీ కాని రౌడీలు వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని చలాయిస్తారు. వల్లభనేని వంశీ అనేవాడు పెద్ద కన్నింగ్ ఫెలో. అతను అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని, కుటుంబ సభ్యుల మీద అనేక మాటలు మాట్లాడి తెలుగుదేశం పార్టీ ఆఫీసు తగలబెట్టి దాంట్లో ఇవాళ పారిపోయి, అసలు ఎన్నికలైన మరుక్షణమే అక్కడి నుంచి పారిపోయి, నోరుందని ఇష్టం వచ్చినట్టు వాగడం ఎందుకు, ఎన్నికలైపోగానే పారిపోవడం ఎందుకు, ఎంత అందుకని కాందాదా
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
పారిపోయి ఎక్కడో దాక్కున్నాడు, ఎలికి బొక్కలో బొక్కలో దూరినట్టు ఎక్కడో దూరిపోయాడు. నేను పరిటాల రవి సన్నిహితుణ్ణి, లేకపోతే పరిటాల రవి అనుచరుణ్ణి అని ప్రగల్భాలు పలికిన వాడివి నువ్వు. పరిటాల రవి గారు ఇతని పేరు పెట్టిన ఆస్తులు కూడా దోచాడు. దోచి ఇవాళ ఇతను ఎంత కన్నింగ్ ఫెలో అంటే, తెలుగుదేశంలో ఉన్నంత వరకు బిల్డప్ ఏంటంటే, సూర్యుని నేనే చంపించా, లేదా వాళ్ళని నేనే చంపించా, వీళ్ళని నేనే చంపించానని ఈ పోసుకోల మాటలతో బతికేవాడు. నువ్వు పరిటాల రవి గారి దగ్గర ఒక చెంచా, ఆ చెంచా పట్టుకొని నువ్వు ఇక్కడ పట్టుకొని ఆ రవి గారి పేరు చెప్పి ఎన్నో అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తి. వంశీ అనేవాడికి బిల్డప్ ఎక్కువ, 4-5 కార్లు, ఏ సినిమాలో లాగా విషయం లేదు అక్కడ, ఉత్తి పిరికి. నేను పరిటాల సునీత గారికి కూడా ఒక చిన్న ఇది చెప్తున్నా, ఏదో పాత పరిటాల రవి గారు పేరు చెప్పి కాళ్ళ మీద పడి అమ్మ ఏదైనా పేరున భిక్ష పెట్టి తల్లి అన్నా సరే సునీత గారు వాడిని క్షమించద్దండి. ఒకటే చెప్తున్నాం, వంశీ అనేవాడు క్షమాపణకి అర్హుడు కాదు.